హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ డ్రెస్ మెటీరియల్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితేను. ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. సో అలాగే మన వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నీలవేణి హ్యాండ్లూమ్స్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో అలాగే మంచి కలెక్షన్స్ అనేది చూపిస్తూ ఉంటాను. మన సొంత మగ్గాల మీద నేర్పిస్తామండి ఇవన్నీ కూడా, శారీస్ కానీ అండ్ డ్రెస్సెస్ కానీ చాలా బాగుంటాయి అనమాట. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో కలెక్షన్ అయితే చూసేద్దాము. అన్నీ కూడా pure handloom dress material, two piece set అనమాట. చాలా బాగుంటాయి. సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి మంచి light sea green and cream colour combination అండి. చాలా బాగుంది. ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్ అండి, ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియలే. అండ్ డిజిటల్ దుపటాస్ కూడా వచ్చాయి, అవి కూడా ఒకరోజు లైవ్ వీడియో అనేది చేస్తాను. సో ఇదిగోండి మంచి సీ గ్రీన్ అనమాట. ఎంత బాగుందో చూడండి కలర్ అనేది, చాలా మంచి లైట్ కలర్. దీనికి బార్డర్ ఏమి ఉండదండి, ప్లెయిన్ టాప్ అనమాట. దీని దుప్పటా చూపిస్తాను, చాలా బాగుంది. మంగళగిరి హ్యాండ్లూమ్ ఇవన్నీ కూడా. సో దుప్పటా అయితే చాలా బాగుంది చూడండి, అన్ని లైట్ కలర్స్ బేస్ వచ్చింది దుప్పటా అయితేను చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది దుప్పటా, టూ పాయింట్ ఫైవ్ దుప్పటా ఉంటుందండి. చాలా బాగుంటుంది కలర్ అనేది చూడండి, ఈ విధంగా ఉంటుంది కలర్ అనేది. సో మనకి టాప్ ఏ కలర్ వస్తుందో అదే కలర్లో అదే కలర్ మనకి బోర్డర్స్ దగ్గర ఇచ్చాం, నేర్పించామన్నమాట. సో ఇలాగ జరీ లైన్స్ అయితే వస్తాయి. దుప్పటా మొత్తం కూడా జరీ లైన్స్ అయితే వస్తాయి అన్నమాట. ఓకేనా? సో ఇలా ఉంటుంది దుప్పటా అనేది. దీని టాప్ చూ చూడండి ఎంత బాగుందో. సో ఇది టాప్ అండి. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఇది కలర్ కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది, థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితేను. చూడండి సీ గ్రీన్ అనమాట. సో సీ గ్రీన్ మంచి లైట్ కలర్, క్రీమ్ కలర్ వచ్చేసరికి మనకి దుప్పటా వస్తుంది, జరీ లైన్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. నెక్స్ట్ కలర్ మంచి ఆరెంజ్ కాంబినేషన్ అండి. ఇదిగోండి ఆరెంజ్ చాలా బాగుంది. మీకు వీడియోలో కొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది కానీ కొంచెం డార్క్ ఆరెంజ్ అనమాట. సో విడిగా మీకు పిక్స్ పెడతాను, సో దాన్ని బట్టి మీరు బుక్ చేసుకోండి, నచ్చితేనే బుక్ చేసుకోండి, ఓకేనా? సో ఇది ప్యూర్ హ్యాండ్లూమ్. హ్యాండ్లూమ్ అంటే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూడండి వీవింగ్ అనేది ఎలా ఉంటుంది ఏంటనేది ఒకసారి మీకు దగ్గరికి ఒకసారి చూపిస్తాను. వీవింగ్ అనేది చూడండి ఇలా ఉంటుంది అనమాట, ఓకేనా? ఇది సింగిల్ వర్ప్ అండి, డబుల్ వర్ప్ అంటే గట్టి నేత అనమాట. సో ఇది సింగిల్ వర్ప్, వీవింగ్ అనేది ఇలా ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. వీవింగ్ అయితే చూసారు కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. కాటన్ బై ఎల్టీ పట్టు చాలా బాగుంటుందండి. సో ఇది సో ప్లెయిన్ టాప్ అనమాట. సో దుప్పటా చూడండి, ఇది కూడా క్రీమ్ బేస్ వస్తుంది, ఆరెంజ్ కలర్కి బోర్డర్ వస్తుంది, బోర్డర్కి ఆరెంజ్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది, మంచి హైలైట్ అయిపోయింది.
వేర్ చేస్తే మంచి హైలైట్ అయిపోద్ది. ఇది దుప్పటా అనమాట. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో దుప్పటా అనేది. చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. ఈ విధంగా ఉంటుంది. టూ పాయింట్ ఫైవ్ దుప్పటా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది దుప్పటా. సో ఇది టాప్ అనమాట, చాలా బాగుంటుందండి. సో ప్యూర్ హ్యాండ్లూమ్ ఇలా ఉంటుంది అనమాట. కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఇలా ఉంటుంది దుప్పటా అనేది. మొత్తం ఇలా జరీ లైన్స్ అయితే వస్తాయండి, చాలా బాగుంటా కూడా జరీ లైన్స్ అయితే వస్తాయి అనమాట. సో ఖాళీ అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇట్లాగా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఇదిగోండి ఈ కలర్ అనమాట. చాలా బాగుంది కలర్ అయితేను, చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్ అయితేను. సో నెక్స్ట్ ఇవన్నీ మళ్ళీ నేను ఫోల్డింగ్ వేసుకుంటాను. So lemon lemon yellow colour combination అండి, చాలా బాగుంది చూడండి. సో కలర్ అయితే సూపర్గా ఉంది, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది చూడండి. ఇదిగోండి ఇక్కడ మీకు జరీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలాగా బార్డర్స్లో మనకి టాప్ కలర్ వస్తుంది, జరీ లైన్స్ అనేది ఇచ్చాము. మనకి దుప్పటా మొత్తం ఇలా జరీ లైన్స్ అయితే వస్తాయి అనమాట. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. సో ఇది కలర్ అనమాట. సో ఇది కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితేను. సో దీని టాప్ చూడండి, ఇది టాప్ అనమాట. సో మిస్ చేసుకోవద్దు, చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితేను. సో ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు అండ్ రీజనబుల్ రేట్కే ఇస్తున్నాం అనమాట. సో రీజనబుల్ రేట్కి. So colour combination colour combination అయితే సూపర్గా ఉందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇది గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కాంబినేషన్, ఇది చాలా బాగుంది. సో దీని దుప్పటా వచ్చి ఇదిగోండి. మేము షార్ట్లో మీరు ఆల్రెడీ ఒకసారి చూస్తుంటారు, నెమలికంఠ కలరు ఈ కలరు కాంబినేషన్ అయితే సూపర్ హిట్ అయిందండి, చాలా చాలా బాగా హిట్ అయిందనమాట. సో మళ్ళీ దీంట్లో మనము గ్రీన్ వేయించాము, చాలా బాగున్నాయండి. సో ఇదిగోండి అసలు ఎంత బాగుందో చూడండి, కలర్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇలా ఉంది. ఇది కల్నేత అండి, బ్లాక్లో అండ్ బిస్కెట్ కలరు అండ్ అలాగే గ్రీన్ వేయించాము, చాలా బాగుంది. సో టాప్ కూడా చూడండి ఎంత బాగుంటుందో, బాటిల్ గ్రీన్ టాప్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అనమాట. సో ఇలా ఉంటుంది, మంచి లుక్ ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు, సూపర్ హిట్ అనమాట. ఇది నెమలికంఠ కలర్ చాలా బాగా మంచి హిట్ అయిందండి కలర్ అనేది. సో నెక్స్ట్ కలర్ కూడా మనము నేర్పించేస్తాం అనమాట. సో ఇది ఎలా ఉంటుందో చూద్దాము. అండ్ కలర్ సూపర్గా ఉంది, అసలు చాలా బాగుంది కలర్ అయితే. మంచి గ్రీన్ గోల్డ్ కలర్ లాగా మెరుస్తుంది కలర్ అనేది.
సో మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది కలర్ అనేది. ఓకేనా? సో సిక్స్ కలర్స్ నేర్పించాము, కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చి మంచి బేబీ పింక్ కాంబినేషన్ అండి. సో ఇది కూడా క్రీమ్ బేస్ వస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, చాలా లైట్ వెయిట్ డ్రెస్సెస్ చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇదిగోండి, ఇది దుప్పటా, ఇది దుప్పటా ఉంటుంది. సో టాప్ చూడండి, బేబీ పింక్ కాంబినేషన్ టాప్ అనమాట. చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మంచి క్వాలిటీ, అలాగే pure handloom. So same power looms కూడా, అంటే ఈ మోడల్ అనేది ఇప్పటి వరకు ఎవరు నేర్పించలేదు, నేనే నేర్పించాను. మోడల్ అనేది చాలా బాగుంది చూడండి. సో ఎలా ఉంటుంది కాంబినేషన్ అనేది, సో మిస్ చేసుకోవద్దు. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఓకే, సో లాస్ట్ కలర్ కూడా చూసేద్దామండి. చాలా బాగున్నాయి కలర్స్ అనేది. So last colour so last colour అండి, చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసరికి మంచి ఏం కలర్ అంటే blue violet colour. So biscuit colour dupatta వచ్చింది, చాలా బాగుంది కలర్ అనేది చూడండి. సో టూ పీస్ సెట్ అండి, చాలా బాగుంది కలర్ అనేది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది కలర్ అనేది, ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. సో విడిగా మీకు పిక్స్ పెట్టమన్నా కూడా సెండ్ చేస్తాను. సో కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? సో ఈ వీడియో అనేది ఈ వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నచ్చితే మాత్రం తప్పకుండా బుక్ చేసుకోండి, చాలా బాగుంటాయి క్వాలిటీ అనేది, ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. మన వీడియో పెట్టినప్పుడల్లా కూడా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో thank you అండి. అందరూ కూడా ఇలాగే సపోర్ట్ చేయండి నీలవేణి హ్యాండ్లూమ్స్ని.